సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇవాళ వచ్చేసి వీడియో ఏంటంటే, మన గొర్రెలకైతే కొంచెం హెల్త్ బాగుంటుంది, కొంచెం చీమిడి పెడతాను. మనమైతే చాలా రోజులు ఉంది గొర్రెల కాడికి అయితే రాలేదు, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగుంటలేదు. ఒక 1 మంత్ అవుతుంది నేను గొర్రెల కాడికి రాక. ఇవాళనే వచ్చిన అన్న బావి కాడ కొంచెం పని ఉంటే వెళ్ళిండు అన్ననే. ఏమో ఇప్పుడు ఎట్లున్నదా, పొద్దుగాల మంచిగానే ఉన్నాయి. మనం అయితే గుర్రాన్ని రోడ్డు పొంటి పోతానే కొంచెం మనకు కొంచెం ఇబ్బంది పెడతలేవు ఇవాళ అయితే. మనమైతే గొర్రెకాడ రాక మ్యాక్సిమం ఒక 20-25 డేస్ అవుతుంది. కొంచెం హెల్త్ మంచిగా ఉండలేదు, కొంచెం ఫీవర్ వచ్చి గొర్రెల కాడికి అయితే రాలేకపోయినా. హాయ్ హాయ్. మా బాబాయ్ నాకు కలిసి, మా బాబాయ్ అయితే అక్కడ ఉన్నాడు. అక్కడి నుంచి వస్తాను మా బాబాయ్. ఇలా కొంచెం బయటికి వెళ్ళినాం, ఇంట్లోకి వెళ్ళి కొంచెం హ్యాపీగా ఉంది, ఎందుకంటే చల్లగా మంచిగా గాడుపు వస్తుంది. చాలా రోజులు అవుతుంది మనం గొర్రెలకాయ రాక.
మన వీడియోలు అయితే చాలా లేట్ అవుతున్నాయి, ఎందుకంటే మనం కొంచెం హెల్త్ బాగాలేక అయితే గొర్రె కాడికి అయితే వెళ్ళలేదు. నేనైతే ఇవాళనే వచ్చేసిన గొర్రె కాడికి. మన గొర్రెలు అయితే వెనక వస్తాయి. మా మామయ్య గొర్రెను మాయ కలిసిన ఇవాళ కొంచెం వెనుక వస్తాయి. ఇవాళనే కలిసిన గొర్రెని. నేనైతే ఇవాళనే వస్తాను గొర్రె కాడికి. మనకు తెలియదు మళ్ళీ కలిసిలో లేదో. మనమైతే ఇవాళ గొర్రె కాడికి వెళ్తాను. వీడియోస్ అందుకే లేట్ అవుతున్నాయి. మన వీడియోస్ అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు వీడియోస్ లేట్ అవుతున్నాయి అని. మన గొర్రెలు అయితే మంచిగా మావిరాలం అయితే మేస్తున్నాయి. అవన్నీ కొన్ని అల్లది వచ్చినాయి. అటు పోతానే అన్ని మావిరం మేసేందుకు. మావిరం మేసి అయితే బయటికి వెళ్తానే అన్ని మడికట్టు పడతాను. మడికట్టు మొన్నటిదాకా వర్షం ఉండే, కొన్ని వాటర్ అయితే తక్కువైనాయి ఇప్పుడు. ఆ నాలుగింటి కింది దించి అట్నే అవుట్ పంటరా. నాట్లేసి కాబట్టి ఇక జాగ్రత్తగా ఉండాలి. గొర్రెలు మంచిగా వరి మేయకుండా మర్రేయాలి దగ్గరగా అన్నింటినీ.
వరి మొఖం రా, నాలుగు తింటే వెనక కానీ. ఆ నాలుగు వెనక కానీ ఆ వరి మొఖం రావే. ఇయ్యో ఇట్లా బావిగడ్డల పంటి వరి పంటి దగ్గర మర్రేయాలన్నీ. ఒక్క కాడ మెత్తే ఇట్లా దగ్గర మర్రేస్తే. హై. ఎప్పుడైనా దగ్గరనే మరేసుకోవాలి, ఎటు ఇడిచిపెట్టద్దు గొర్రెను. హై. ఇగో ఈ మాయర మొత్తం తింటాయి ఇప్పుడు, ఇక చూడాలి. హాయ్ హాయ్. ఇయ్యో ఇట్లా బావిగడ్డల పంటి వరి పంటి దగ్గర మర్రేయాలన్నీ. ఒక్క కాడ మెత్తే ఇట్లా దగ్గర మర్రేస్తే. హై. ఎప్పుడైనా దగ్గరనే మరేసుకోవాలి, ఎటు ఇడిచిపెట్టద్దు గొర్రెను. హై. ఇగో ఈ మాయర మొత్తం తింటాయి ఇప్పుడు, ఇక చూడాలి. హాయ్ హాయ్. మన గొర్రెలను అయితే బావిగడ్డ సందులో మేపుతానే మొత్తం. అటు బావి ఉన్నది, ఇటు పొలం ఉన్నది. బావిగడ్డ పండ్లు మేపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అలా పడతాయి. కొన్ని కరెంట్ డబ్బాలు మూసి ఉంటే, తెరిచి ఉంటే మాత్రం మూయాలి, ఎందుకంటే గొర్రె అలా మూతి పెట్టంటే షార్ట్ వచ్చి చనిపోతాయి. మన గొర్రె అయితే నీళ్ళ తాగకైతే మస్తు ఇబ్బంది పెడతాయి. ఈడ కొన్ని తాగుతాయి, ఇవి కొన్ని తాగని అయితే ఉరుకుడే ఉరుకుతాయి. నేను నాట్లేసరికి నీళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది గొర్రెకు. హై. ఏమన్నా ఈ పొలం వడ్ల పంట ఉరుకుతానే ఓకే.
ఈ ఒక్క మడికట్టు రికా ఉన్నందుకు ఇవాళ అయితే మేస్తానే గొర్రెల మడికట్ల. అన్నీ ఒక్కొక్కనే ఆగి మేస్తానే మంచిగా మడికట్ల గొర్రె అన్ని. ఒడ్డు పొంటి ఆగినాయి మంచిగా, అన్ని మేస్తానే ఒక్కొక్క అన్ని గొర్రె అన్ని. సో ఇక మనమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక కొంచెం ఫీవర్ వచ్చిందని చెప్పలేదు. ఇక మా అన్నయ్య అయితే వస్తాడట, ఫోన్ చేసిండు, వస్తానా ఇంటికి పోరా అని చెప్పిండు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.